మా వీడియోలు నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి. Andhravilas Movie News channel ను సబ్స్క్రైబ్ చేయండి. కొత్త వీడియోల కోసం గంట గుర్తుపై క్లిక్ చేయడం మర్చిపోవద్దు.
బిగ్‌బాస్ హౌస్లో దసరా సందడి ముందుగానే మొదలైంది. ఈ స్పెషల్ ఎపిసోడ్లో హౌస్మేట్స్కు ఫ్యామిలీ మెసేజ్లు అందాయి. రీతూ చౌదరికి తన తల్లి పంపిన వాయిస్ మెసేజ్తో ఆమె తీవ్ర భావోద్వేగానికి లోనై కన్నీళ్లు పెట్టుకుంది. ఆమె తల్లి ఇచ్చిన కీలక సూచన హైలైట్గా నిలిచింది. మరో నాలుగు రోజుల్లో దసరా పండగ రాబోతోంది. కానీ బిగ్‌బాస్ హౌస్లో ఈ పండగ ముందే వచ్చేసింది. నేడు దసరా స్పెషల్ ఎపిసోడ్ రానుంది. రాత్రి ఏడు గంటలకే ఈ ఎపిసోడ్ ప్రారంభం కానుంది. ఈ విషయాన్ని వెల్లడిస్తూ తాజాగా ప్రోమో రిలీజ్ చేశారు. దేత్తడి హారిక డ్యాన్స్, లిప్సిక సాంగ్, తెలుసు కదా హీరో హీరోయిన్లు సిద్ధు జొన్నలగడ్డ, రాఖీ ఖన్నా, శ్రీనిధి శెట్టి. K ramp hero Kiran Abbavaram, heroine Yukti Thareja special ఎంట్రీతో promo దద్దరిల్లింది. నీ గేమ్ నీకోసం ఆడు, రీతూ తల్లి కోట్ జంట రోషన్, శ్రీదేవి డ్యాన్స్తో అదరగొట్టారు. ఫ్యామిలీ నుంచి లెటర్స్, ఆడియో మెసేజ్ మిస్సయిన హౌస్మేట్స్కు ఈరోజు బంపరాఫర్ ఇచ్చారు. ముందుగా రీతూ చౌదరికి ఆమె తల్లి పంపిన వాయిస్ మెసేజ్ వినిపించారు. హలో అమ్ములు, నేనిక్కడ బానే ఉన్నాను. నీ గేమ్ నీకోసమే ఆడుకో నాన్నా. ఎవరికోసమో నువ్వు వెళ్ళలేదు. నేను దేనిగురించి అంటున్నానో నీకు తెలుసు. కొంచెం అర్థం చేసుకుంటావని అనుకుంటున్నాను అంది. తల్లి గొంతు వినగానే రీతూ కన్నీళ్లు ఆపుకోలేకపోయింది. అబ్బాయిలతో గేమ్ పక్కన పెట్టి నీ గేమ్ నువ్వు ఆడు అని రీతూ తల్లి చెప్పకనే చెప్పింది. మరి ఇకనైనా రీతూ మారుతుందా లేదా చూడాలి. చదవండి. ఢిల్లీ సీఎంతో కలిసి బతుకమ్మ ఆడిన ఉపాసన రీతూ తల్లి ఇచ్చిన హెచ్చరికతో ఆమె గేమ్ స్ట్రాటజీ మారుతుందో లేదో చూడాలి. ఈ భావోద్వేగ ఎపిసోడ్ బిగ్‌బాస్ ప్రేక్షకుల్లో ఆసక్తిని రేపింది. దసరా పండగ వేళ కుటుంబ బంధాల ప్రాముఖ్యతను చాటింది.